నమస్తే, నేను Purna. Welcome to PurnaRajaFarming. ఇక్కడ మీరు చూసేది ఈరోజు మా గార్డెన్లో కట్ చేసిన కొన్ని రకాల పువ్వులండి. రేపు మా ఇంట్లో హోమము, అలాగే గుమ్మాల పూజ, వాస్తు పూజ అన్నీ ఉన్నాయి. సో ఆ పూజ కోసమని రకరకాల పువ్వులు గార్డెన్లో కట్ చేసాము. బంతి పువ్వులతో డెకరేట్ చేసుకుందాం అనుకుంటే బంతి పువ్వులు ఎక్కడా దొరకట్లేదండి, సీజన్ కాదు అంటున్నారు. నా గార్డెన్లోనే చాలా మేలు అనిపించింది. ఒక త్రీ టు ఫోర్ కేజీ బంతి పువ్వులు అయితే వచ్చాయి. మొత్తం కట్ చేసి అవైతే మాలలు కట్టేసాము. ఎక్కువ flowers ఒక ట్వంటీ కేజీ అలా తెచ్చి ఇల్లంతా కొంచెం డెకరేట్ చేసుకుందాం అనుకున్నాము. టూ డేస్ ముందే మేము ఇవన్నీ పూజకు డిసైడ్ అయ్యామండి. అందుకనే ఇంకా ఏమీ డెకరేట్ చేసుకోలేకపోయాము. మా గార్డెన్లో పూసిన రకరకాల పువ్వులతోనే రేపు పూజ అయితే చేయించుకోబోతున్నాం. రెంట్కి ఇచ్చే ముందు అన్నీ పూజలు చేయించి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఈ హోమము అన్నీ పెట్టుకున్నామండి. రేపు మార్నింగ్ నైన్ థర్టీకి పూజ. సో ఈరోజు అన్నీ కట్ చేసుకొని కొన్ని మాలలు కట్టేసి కొన్ని విడి పువ్వుల కోసం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చాలా ఉంది. ఎందుకంటే మార్కెట్లో ఎక్కడ బంతి పువ్వులు దొరకట్లేదు, చామంతులు తగ్గిపోయాయి. బట్ నా గార్డెన్లో కలర్ఫుల్ చామంతి అయితే కొన్ని ఉన్నాయండి. అలాగే బంతి పువ్వులు, మల్లె పువ్వులు, కనకంబరాలు, మొత్తం అన్ని flowers కట్ చేసేసరికి చాలా టైం పట్టింది. గిన్నెలు గిన్నెలు పువ్వులు కట్ చేసి మాలలు కట్ చేసి నైట్కి అంతా రెడీ ఉంచేసుకుంటాము. రేపు మార్నింగ్ అన్ని పంతులు రాయించిన లిస్ట్ తీసుకొని కొత్తింటి దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా అక్కడ పెయింటింగ్ వర్క్ జరుగుతుందండి. ఇంకా వన్ వీక్ అయితే పెయింటింగ్ వర్క్ ఫుల్గా ఉంటుంది. అయినా కూడా మళ్ళీ మంచి రోజులు లేవని చెప్పేసి రేపు పెట్టుకున్నాము. ఇక్కడ వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వంకాయలే కాకుండా బీన్స్, చిక్కుడు, ఆనపకాయలు, అలానే పచ్చిమిర్చి, టొమాటోస్ చాలా కట్ చేసుకొని ఇంటికి వెళ్ళామండి. క్యాలీఫ్లవర్, క్యాబేజ్ అయితే ఇంకా కట్ చేయలేదు, రెడీ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. టమాటా అయితే ఇంకా చాలా ఎక్కువ వచ్చేసాయి. మా అమ్మ పది కేజీల టమాటాలు కట్ చేసి నిలువు పచ్చడి పెట్టింది. ఆర్గానిక్ టమాటాస్తో పచ్చడి పెట్టడం అంటే చాలా ప్రెషియస్ మనకి. ఎంతో కష్టపడి రకరకాల కూరగాయలు పండించుకుంటున్నానండి. హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి, అలాగే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం మనం ఇవాళ రేపు మార్కెట్లో చూస్తున్నాము ఎలాంటి పెస్టిసైడ్లు కొట్టి పండిస్తున్నారో. అన్నీ మనం పండించుకోలేకపోయినా కొద్దిగానే ట్రై చేద్దామని చెప్పి ఎంతో కొంత మా వరకైతే మేము పండించుకోగలుగుతున్నాము. మీరు కూడా కుండీల్లో ఆకుకూరలు పెంచి చూడండి. అవి మనం తింటున్నప్పుడు కానీ, పిల్లలకు పెట్టినప్పుడు, ఇంట్లో వాళ్ళు తింటున్నప్పుడు కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎలాంటి కల్తీ ఉండదు, ఎలాంటి పెస్టిసైడ్లు ఉండవు. మన చేతులతో మనం పెట్టి పెంచుకున్నవి కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పీక్ సమ్మర్లో గార్డెన్లో ఫ్లవరింగ్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.